Hello friends, welcome to Amulya's Kitchen and Vlogs. నేను మీ అమూల్య. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారని అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే ఫస్ట్ టైం ఎవరన్నా కనుక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈ రోజు వీడియో ఆల్రెడీ టైటిల్ చూసి మీకు అర్థమైపోయింది. సో రీసెంట్గా డ్రెస్సెస్ అన్ని కూడా పెట్టాము. సో క్లియరెన్స్ సేల్లో ఆల్మోస్ట్ అన్నీ అయిపోయాయండి. ఎం సైజ్ మాత్రమే అవైలబుల్ ఉంది, మిగిలిన సైజెస్ అన్నీ కూడా వెళ్ళిపోయాయి. Thank you so much అండి మీ లవ్ అండ్ సపోర్ట్కి. మీ లవ్ అండ్ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే చూపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏవైతే డ్రెస్సులు చూపించానో వాటిలో ఓన్లీ ఎం సైజ్ మాత్రమే ఉండిపోయింది. అందరికీ X L, double X L, triple X L కావాల్సి వస్తున్నాయి. ఎవరైనా ఎం సైజ్ ఉన్న వాళ్ళు కావాలి అనుకుంటే కనుక స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, వీడియో లింకు. ఇంక ఇక్కడ ఐ బటన్లో కూడా ఇస్తా. దీనికంటే ముందే ఉంటుంది కాబట్టి వీడియో కూడా మీరు వెతుక్కోక్కర్లేదు, ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అలాగే నా ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవ్వండి, అమూల్య కలెక్షన్ ట్వంటీ ఫైవ్ అనే పేజ్ని. దాంట్లో మీకు అన్నీ కూడా ఉంటాయి, ఓకేనా? ఈ రోజు అయితే నేను శారీ కలెక్షన్ అంతా కూడా చూపించేస్తున్నాను. అది కూడా చాలా చాలా హ్యూజ్ అమౌంట్ తోటి, డిస్కౌంట్ తోటి నేను క్లియరెన్స్ సేల్ అయితే పెడుతున్నాను. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నంబర్కి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. సో ఇవన్నీ రీసెంట్ టైమ్స్లో తీసుకొచ్చినవి. ఇంతకుముందు వీడియోలో చెప్పినట్టే కొంచెం బిజీగా ఉండడం వల్ల నేను మీకు కరెక్ట్గా వీటిని చూపించలేకపోయా, అలాగే ఆఫర్స్ కూడా ఇవ్వలేకపోయాను. చాలా మంది అడిగారు సంక్రాంతికి ఆఫర్స్ ఇవ్వలేదు, క్రిస్మస్కి ఆఫర్స్ ఇవ్వలేదు అని చెప్పి. అందుకని చెప్పేసి ఇప్పుడు అంతకంటే ఎక్కువ డిస్కౌంట్ తోటి ఇంకా ఆఫర్స్ తోటి నేను ఇదైతే క్లియరెన్స్ సేల్ అయితే చేసేస్తున్నానండి. మన దగ్గర ఏమి తీసుకున్నా మంచి క్వాలిటీ ఉంటాయి. అలాగే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది, ఫాస్ట్ డెలివరీ ఉంటాయి. నిన్న ఆర్డర్ పెట్టిన వాళ్ళకి నిన్ననే వెళ్ళిపోయాయి కొరియర్స్ అన్నీ కూడా. అంత ఫాస్ట్గా డెలివరీ అయితే చేస్తామండి. చాలా అప్డేటెడ్గా ఉంటాం ప్రతి దాంట్లో కూడా. అంటే ఈ రోజు డెలివరీ చేసుకొని వన్ వీక్ తర్వాత ఆర్డర్ ప్లేస్ చేయడం ఇట్లాంటివి ఏమి ఉండవు. ఈ రోజు డెలివరీ అంటే ఈ రోజు ఆర్డర్ పెట్టారనుకోండి, నెక్స్ట్ డేకే డెలివరీ అయిపోతాయి హైదరాబాద్ అయితే కనుక. సరౌండింగ్ కొన్ని ఆంధ్ర, తెలంగాణ కొన్ని ఏరియాల్లో అయితే కనుక ఒక టూ త్రీ డేస్కే వచ్చేస్తాయి. అంతకుమించి డిలే అస్సలు కావు కొరియర్ నా దగ్గర. ఒకవేళ ఏదైనా ఇంపార్టెంట్ వర్క్ ఉన్నప్పుడు నేనే అప్డేట్ చేస్తాను, కొరియర్ చేయలేదు కొంచెం టైం పడుతుంది అని, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా సిఓడి అయితే లేదండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంటే. మీరు ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని వాట్సాప్ నెంబర్ ఉంది కదా ఇక్కడ స్క్రీన్ మీద, దానికి నాకు పెట్టి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. మీరు వన్స్ పేమెంట్ చేసిన తర్వాత నాకు స్క్రీన్ షాట్ ఇస్తే కనుక నేను ఆర్డర్ కన్ఫర్మ్ చేసుకొని మీకు అవి తీసి పక్కన పెట్టేస్తాను. Address, phone number, pin code మెయిన్గా అవి షేర్ చేస్తే డెలివరీ చేసి ట్రాకింగ్ అనేది ఇస్తాను అన్నమాట, ఓకేనా? ఇంక లేట్ చేయకుండా సో ఈ రోజు కలెక్షన్ అంతా కూడా షేర్ చేసేస్తాను. రెడీగా ఉండండి, ఫోన్ తీసుకొని వెంటనే స్క్రీన్ షాట్ చేసుకోండి. మళ్ళీ వచ్చి అడుగుతారు, నిన్న అలాగే జరిగింది అందుకే చెప్తున్నా. డ్రెస్సులు అయితే కొనేసుకున్న తర్వాత చాలా ఎంక్వైరీలు వచ్చి అవే కావాలంటారు, మరి ఇప్పుడు నేను తీసుకురాలేను అవి. నెక్స్ట్ టైం కొత్త కలెక్షన్ వచ్చినప్పుడు తక్కువ బడ్జెట్లో తీసుకొస్తా, మీకు షేర్ చేస్తా ఖచ్చితంగా, ఓకేనా? రోజు అయితే శారీస్ అన్ని కూడా ఫాస్ట్ ఫాస్ట్గా స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకే? లేట్ చేయకుండా ఇంక స్టార్ట్ చేసేస్తాను, ఓకేనా?
సో ఫస్ట్ అయితే సెమీ ధర్మవరం శారీస్ చూపిస్తాను. చాలా చాలా ట్రెండింగ్లో ఉన్నాయి శారీస్ అండి. ఇప్పుడు మనకి ఇట్లా మంచిగా కట్ వర్క్ స్టైల్లో లేస్ బార్డర్ అయితే డిజైన్ చేశారన్నమాట. మొత్తం శారీ అంతా కూడా సెమీ ధర్మవరం పట్టు శారీస్. దీంట్లో మనకు మొత్తం శారీ అంతా ఇలాగే ఉంటుంది. సిల్వర్ వీవింగ్ వచ్చి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా స్టిఫ్ ఉంటుంది శారీ. ఇది వచ్చేసి మనకు పళ్ళు, కాంట్రాస్ట్ ఏం రాదండి, సేమ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. ఓకేనా? సో మొత్తం అంతా పళ్ళు కూడా ఇలా డిజైన్ చేశారు. ఇది పళ్ళు. ఓకే, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్, బ్రొకెట్ బ్లౌజ్ టైప్ వస్తుంది. చూసుకోండి ఒకసారి. ఇది లైట్ పింక్ అండి, లైట్ బేబీ పింక్. ఓకే, ఈ శారీ వచ్చేసి లైట్ బేబీ పింక్ అన్నమాట. గారు షాపింగ్ చేశారు, తన పిక్ కూడా ఉంది, ఒకసారి ఇక్కడ యాడ్ చేస్తా చూడండి. శారీ తను కట్టుకున్నప్పుడు చాలా బాగుంది నిజంగా చెప్పాలంటే క్వాలిటీ. సో ఇలా ఉంటుంది మొత్తం అంతా, చాలా చాలా బాగుంటుంది పట్టు అయితే. సెల్ఫ్లో మనకు మొత్తం శారీ అంతా ఇలా వస్తుంది. దీంట్లో త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా చాలా డిస్కౌంట్ తోటి మీకు ఇచ్చేస్తున్నా. లైట్ పింక్, అలాగే పీచ్ కలర్, అలాగే స్కై బ్లూ కలర్. ఇవి త్రీ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు thousand fifty, free shipping all over India ఎక్కడికైనా కూడా. ఫిఫ్టీన్ హండ్రెడ్ మామూలుగా. ఇలాంటి శారీస్ నిజంగా మార్కెట్లో ఎంత ప్రైస్ ఉన్నాయో ఒకసారి చెక్ చేసుకొని వచ్చి నా దగ్గర షాపింగ్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి మెష్ జార్జెట్ అండి. ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా చాలా బాగుంటుంది. జార్జెట్ అంటేనే మనకు చాలా మంచి క్వాలిటీలో వస్తాయి కదా. సో ఇదేంటంటే మెష్ జార్జెట్ అన్నమాట. ఇక్కడ వచ్చిన బార్డర్ కూడా మనకు ఫాయిల్ ప్రింట్ కాదు, జరీ వీవింగ్ తోటి వచ్చిన బార్డర్ అన్నమాట. ఒకసారి చూపిస్తాను. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. మొత్తం శారీ అంతా కూడా ఇలాగా మనకు బర్డ్స్ లాగా వచ్చి ఇలా వస్తుంది, షిబోరి టైప్. దీనికి వచ్చి పళ్ళు మనకు ఇలా వస్తుంది, బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుంది, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇంకెలాగే ఉంటుంది. కిందకు వచ్చి మనకు బంచెస్ బంచెస్గా ఫ్లవర్స్ వచ్చి బర్డ్స్ అయితే వచ్చాయన్నమాట. ఇలా ఉంటుంది. ఓకే, చాలా లైట్ వెయిట్లో చాలా చాలా బాగుందండి. ఇవి చాలా కలెక్షన్ తీసుకొచ్చాం, చాలానే అయిపోయి ఓన్లీ త్రీ మాత్రమే ఉన్నాయన్నమాట. ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఏదైతే బార్డర్ వస్తుందో మనకు అది బ్లౌజ్ వస్తుంది. ఓకే, సో దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు offer price six hundred fifty rupees మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఇదేమో గ్రీన్ కలర్. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఎల్లో. అంటే ఏది కాంట్రాస్ట్ మనకు బార్డర్ అయితే వస్తుందో కాంట్రాస్ట్ అది బ్లౌజ్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఇది పీకాక్ గ్రీన్ టైప్.
ఈ త్రీ శారీస్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగున్నాయి కాబట్టి వెంటనే షాపింగ్ చేసుకోండి. సిక్స్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. నెక్స్ట్ వచ్చేసి గోలా సిల్క్ పట్టు శారీస్ అండి. ఇవి కూడా సెమీ పట్టు శారీస్ అన్నమాట. సో మంచి కలర్స్ ఉన్నాయి. ఒక కలర్ ఓపెన్ చేసి చూపిస్తా, సిమిలర్ గా అనిపిస్తున్నాయి. ఇదేమో parrot green, parrot green, dark green, ఇదేమో మనకు పీకాక్ గ్రీన్. సో ఈ ప్యారెట్ గ్రీన్ ఓపెన్ చేసి చూపిస్తా. చాలా చాలా బాగుందండి ఇది. మనకు దీనికి కూడా సేమ్ అంతే, ఏదైతే బార్డర్ వస్తుందో కాంట్రాస్ట్ అది పళ్ళు బ్లౌజ్ వస్తుంది అన్నమాట. షోల్డర్కి వచ్చే బార్డర్ వచ్చేసి ఇలా వచ్చింది. ఒకసారి చూడండి క్వాలిటీ ఎంత బాగుందో. చాలా చాలా బాగుంటాయి ఈ పట్టు శారీస్ అయితే. దీంతో మనం లంగా ఓణి అయినా డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే లాంగ్ ఫ్రాక్స్ అయినా సరే డిజైన్ చేసుకోవచ్చు. కిందకు వచ్చే బార్డర్ మాత్రం చాలా పెద్దగా వచ్చి చాలా బాగా వచ్చింది. ఇలాగా మొత్తం అంతా కూడా ఉప్పాడ సెమీ పట్టు శారీస్ ఉంటాయి చూసారా, అంటే మనకు కాయిన్ బూటీస్ వచ్చి అలా ఉంటది అన్నమాట ఇదంతా. ఇది వచ్చేసి మనకు పళ్ళు, పళ్ళు అయితే చాలా గ్రాండ్ గా చాలా రిచ్ గా వచ్చింది ఇలాగా. బ్లౌజ్ వచ్చేసి ఇది. శారీ వచ్చేసి ఓవరాల్ గా ఇంక ఇలాగే ఉంటది. షోల్డర్కి వచ్చే బార్డర్ ఇది, కిందకు వచ్చే బార్డర్ వచ్చి మనకు ఇలా చాలా పెద్దగా వచ్చి చూడండి ఎంత బాగుందో అసలు. చాలా చాలా క్వాలిటీలో ఉందండి. దీని కాస్ట్ కూడా ఇంతకు ముందు ఫిఫ్టీన్ హండ్రెడ్కి అలా సేల్ చేశాను, బట్ ఇప్పుడైతే ఆఫర్ ప్రైస్ కింద నేను దీన్ని థౌజండ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను. కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్లో, అది కూడా ఫ్రీ షిప్పింగ్తో ఇంత మంచి పట్టు శారీస్ అయితే అస్సలు మిస్ చేసుకోకండి. నిజం చెప్తున్నా, అంత బాగుంది క్వాలిటీ అయితే. సో చాలా చాలా బాగుంది కాబట్టి వెంటనే మీరు స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, సో నెక్స్ట్ కలర్ వచ్చేసి డార్క్ గ్రీన్, నెక్స్ట్ కలర్ వచ్చేసి పీకాక్ గ్రీన్. నెక్స్ట్ శారీస్ వచ్చేసి సెమీ ఉప్పాడ పట్టు శారీస్ అండి. ఇవి అయితే ఇంకా చాలా బాగున్నాయి. దీంట్లో కూడా మనకు త్రీ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నేను చూపిస్తాను. ఫస్ట్ మీకు ఒకటి చూపించాక. ఇదేమో మనకు కొంచెం టమాటా రెడ్ పింక్ మిక్స్ అన్నమాట. మొత్తం అంతా బూటీస్ వచ్చి ఇలా వచ్చింది. టెంపుల్ బార్డర్ స్టైల్ వచ్చిందండి మనకు. శారీ ఆల్ ఓవర్ ఎలా ఉంది అనేది మీకు చూపిస్తాను. సో కిందకు వచ్చే బార్డర్, షోల్డర్కి వచ్చే బార్డర్ సేమ్ ఉంది దీనికి. చూడండి ఇలా. ఇదేమో మనకు పళ్ళు, పళ్ళు కూడా చాలా గ్రాండ్ గా వచ్చింది. ఇదేమో మనకు బ్లౌజ్. ఓకే, కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీ అయితే ఓవరాల్ గా చాలా చాలా బాగుందండి. దీంట్లో మనకు త్రీ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. రాయల్ బ్లూ, ఏదైతే మనకు బార్డర్ వస్తుందో సేమ్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. Uppada silk all over meenakari silk అంటాం కదా, సో ఆ టైప్ అన్నమాట ఇవి. అస్సలు మిస్ చేసుకోకండి, చాలా మంచి క్వాలిటీతో ఉన్నాయి. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది స్కై బ్లూ కలర్. దీని కాస్ట్ కూడా అంతేనండి. Actual price fifteen hundred, but ఇప్పుడు ఆఫర్ సేల్ కింద నేను దీన్ని బంపర్ ఆఫర్ ఇచ్చేస్తున్నా. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్కే సేల్ చేస్తున్నాను. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి నారాయణపేట గౌరీ సిల్క్ అంటాం కదా, సో ఆ టైపు. ఇప్పుడు చూపించాను కదా, బార్డర్ అయితే సేమ్ ఉంటుంది టెంపుల్ బార్డర్ స్టైల్లో, కాకపోతే దానికి పెద్ద పెద్ద బూటా వర్క్ లాగా వస్తుంది. దీనికేమో చిన్న చిన్న మ్యాంగోస్ లాగా వస్తుంది అనమాట. దీంట్లో కూడా మనకు three or four colours, three colours అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకసారి చూపిస్తాను మీకు. ఇలా ఉంది. ఇలాంటి శారీస్ తోటి లంగావోని డిజైన్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రాక్స్ అయితే డిజైన్ చేసుకోవచ్చు మనకు. పళ్ళు, బ్లౌజ్ సేమ్, అన్ని పట్టు శారీస్ ఇలాగే వచ్చాయి, కాంట్రాస్ట్ వచ్చి ఇలా ఉంటుంది శారీ వేసుకుంటే మనం. దీనికి షోల్డర్కి వచ్చే బార్డర్, కిందకు వచ్చే బార్డర్ సేమ్ వచ్చింది అన్నమాట. సో ఇది శారీ చూస్తున్నారు కదా, క్వాలిటీ మాత్రం చాలా చాలా బాగుంది, అస్సలు మిస్ చేసుకోకండి. దీంట్లో కలర్స్ వచ్చేసి ఇది, ఇదే బ్లౌజ్ మనకు, ఇదే పళ్ళు వస్తుంది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్. ఈ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీని కాస్ట్ వచ్చేసి ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. సో వెంటనే మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత తక్కువకి ఇంత మంచి క్వాలిటీలో పట్టు శారీస్ అస్సలు రావు. సో కాబట్టి వెంటనే తీసేసుకోండి. క్లియర్ చేయాలని ఒక ఇంటెన్షన్ తోటి నేను తెచ్చుకున్న ప్రైస్ కంటే తక్కువే పెట్టేస్తున్నాను నిజం చెప్పాలంటే, మీకు ఇచ్చేయాలి అని. మీరు అసలు మిస్ చేసుకోవద్దు ఇలాంటి పట్టు శారీస్ని. ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి క్రేప్లో మనకు జార్జెట్లో చాలా చాలా వచ్చాయండి. అసలు ఈ శారీస్ అయితే చాలా సేల్ చేసాం, కలర్స్ అన్ని కూడా అయిపోయాయి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నేను మీకు చూపిస్తాను. ఇదేమో డార్క్ గ్రీను, ఇదేమో కొంచెం పికాక్ గ్రీన్ టైప్ అన్నమాట. సో ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఫస్ట్ ఈ డార్క్ గ్రీన్ అయితే ఓపెన్ చేసి చూపిస్తాను. అసలు చాలా సాఫ్ట్గా చాలా క్లాసీగా భలే ఉంటాయండి శారీస్ ఇవి. మనకు మొత్తం అంతా కూడా మోతీ చెక్ లాగా సన్న సన్న చెక్స్ వచ్చాయి గోల్డ్ జరీతోటి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుంది. ఇది ఫాయిల్ ప్రింట్ కాదు, మనకు వీవింగ్ అన్నమాట, జరీ వీవింగ్ కాపర్ లాగా వచ్చింది. ఇదేమో మనకు పళ్ళు. దీని కాస్ట్ వచ్చేసి మనకు ట్రిపుల్ నైన్ అండి. సో వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ శారీ అయితే క్రేప్ కాబట్టి మనకు చాలా క్లాసీ లుక్ వస్తుంది. అలాగే అంటే బాగుంటుంది కట్టుకుంటే శారీ, ఎలా కట్టుకుంటాం అలాగే ఉంటాయి. ఓన్లీ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకే, డోలా సిల్క్లో ఈ కలర్ కాంబినేషన్లో ఎల్లో అండ్ స్కై బ్లూ కాంబినేషన్లో చాలా బాగా సేల్ అయ్యాయండి. కట్ వర్క్ స్టైల్లో వచ్చి మనకు ఇట్లాగా ఈ ఒక్క శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. ఎవరన్నా కావాలంటే కనుక స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. వీటిని ఇంకా నేను ఎక్కువైతే తీసుకురావట్లేదు, అంటే మళ్ళీ రీస్టాక్ అయితే చెయ్యను, కొత్త స్టాక్ తీసుకొని వస్తాను. సో కాబట్టి ఇవి క్లియర్ అయిపోవాలి. దీనికి వచ్చి బ్లౌజ్ మనకి ఇట్లా కాంట్రాస్ట్ వస్తుంది. అలాగే పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది. మొత్తం అంతా కూడా మనకు ఇలాగ లేస్ బార్డర్ అయితే డిజైన్ చేశారు ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఇలా ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకు డోలా సిల్క్లో వస్తుంది. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు just six hundred fifty rupees మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. వచ్చేసి జార్జెట్ షిఫాన్లో మనకు చాలా బాగున్నాయి ఇవి. డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి శారీస్ అయితే, చాలా మెత్తగా కూడా ఉన్నాయి. మొత్తం అంతా ఇట్లా చెమ్కీ వర్క్ అయితే వస్తుంది. ఇవి చెమ్కీస్ కాదండి, చిన్న చిన్న స్టోన్స్ అన్నమాట. ఒకసారి చూడండి, ఈ స్టోన్స్ అయితే ఆఫ్టర్ వాష్ కూడా పోవు మనకు, అంత మంచిగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకు మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా ఇలాగే ఉంటుంది, బార్డర్ అలా వచ్చింది. ఇదేమో మనకు బ్లౌజ్ వచ్చింది. దీనికి పళ్ళు కూడా చాలా బాగా వచ్చిందండి. పళ్ళుకి ఇలాగా కుచ్చులు కూడా డిజైన్ చేశారన్నమాట ఆల్ ఓవర్ అంతా కూడా, పళ్ళు అంతా ఇలాగా. సో దీంట్లో కూడా మనకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. ఓకే, దీని కాస్ట్ వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ మాత్రమే. సో ఇదొక కలర్ ఉంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది, అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది. సో కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసేసుకోండి. Five hundred free shipping all over India, ఎక్కడికైనా కూడా. డైలీ వేర్కి చాలా చాలా బాగుంటాయి మనకు కట్టుకోవడానికి. షిఫాన్ జార్జెట్ చాలా లైట్ వెయిట్లో చాలా బాగా వచ్చాయి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ శారీస్లో ఈ త్రీ శారీస్, దీంట్లో కూడా త్రీ శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఒకటి చూపిస్తాను. దీని కాస్ట్ వచ్చేసి త్రీ ఫిఫ్టీ మాత్రమే. సో అంతా కూడా మనకు సాటిన్ బార్డర్ స్టైల్లో వస్తుంది, ఫ్యాన్సీ అన్నమాట శారీ అంతా. ఒకసారి చూపిస్తా. ఇలాగా సాటిన్ బార్డర్ స్టైల్లో వచ్చి జరీ అయితే వస్తుంది అన్నమాట, ఇలా ఒక బార్డర్ లాగా. ఇది మొత్తం శారీ అంతా. ఇంకా ఇది వచ్చేసి పళ్ళు, దీనికి కాంట్రాస్ట్ మనకు బ్లౌజ్ వస్తుంది ఇలా.
ఆల్ ఓవర్ శారీ అంతా బాగుంటాయి. ఇవి కూడా డైలీ వేర్కి చాలా బాగుంటాయండి, క్లాసీగా ఉంటాయి కట్టుకుంటే కూడా. సో కాబట్టి వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. దీంట్లో కూడా మనకు ఓన్లీ త్రీ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఒక కలరు, అలాగే ఇది ఒక కలర్. త్రీ ఫిఫ్టీ అస్సలు మిస్ చేసుకోవద్దు, ఓకేనా? Three fifty free shipping all over India ఎక్కడికైనా కూడా. నెక్స్ట్ వచ్చేసి ఈ శారీస్ అయితే ఎన్ని సేల్ చేశానంటే అండి, కలంకారీ ప్రింట్ వచ్చి మనకు చాలా చాలా బాగా వచ్చాయి. సో కలంకారీ పట్టు విత్ బ్లౌజ్ అని ఇచ్చారులే, కానీ అంటే పట్టు బార్డర్ వచ్చింది అన్నమాట, అందుకోసం అని చెప్పి చాలా బాగున్నాయి ఇవైతే. అస్సలు మిస్ చేసుకోవద్దు. యాక్చువల్లీ ఇవి కూడా ఉండేవి కాదు, వేరే వాళ్ళు ఉంచమని చెప్పారన్నమాట. దానికోసం అని చెప్పి ఉంచేసరికి మళ్ళీ తీసుకోలేదు వాళ్ళు. నేను వేరే వాళ్ళు అడిగినప్పుడు వాళ్ళకి ఇవ్వలేదు, కాబట్టి ఇలా స్టాక్ ఉండిపోతుంది. దయచేసి అలా మాత్రం చెయ్యొద్దు. మీకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి తీసుకోవాలనుకుంటే. లేకపోతే వద్దని చెప్పేయండి అప్పుడే, ఉంచండి అమూల్య అని మళ్ళీ తీసుకోకుండా ఉంటే ఇలాగా క్లియరెన్స్ సేల్లో పెట్టుకోవాల్సి వస్తుంది, ఓకేనా? అర్థం చేసుకోండి. ఓకే, ఇది వచ్చేసి మనకు పళ్ళు కలంకారీ ప్రింట్ టైప్ వస్తుంది. షోల్డర్కి వచ్చే బార్డర్ మనకి ఇలా వస్తుంది. ఇది జరీ వీవింగ్ అండి, ఫాయిల్ ప్రింట్ అయితే కాదు. ఇక్కడ కూడా మనకు పెద్ద బార్డర్ వస్తుంది అన్నమాట ఇలాగా. ఓకే, చాలా బాగుంది కలర్ కాంబినేషను. సో ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ మనకు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్ చిన్న చిన్న ప్రింట్ అన్నమాట, కలంకారీ ప్రింట్ టైపు. ఇలాంటివి కట్టుకుంటే ఆ శారీ అందం అనేది తెలుస్తుంది. మీకు ఇక్కడ పిక్చర్ యాడ్ చేస్తాను, ఒకసారి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇలా ఉంటది అన్నమాట. ఓకే, ఈ శారీ కాస్ట్ వచ్చేసి ఇప్పుడు సిక్స్ హండ్రెడ్ మాత్రమే. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా మంచి క్వాలిటీ, మీకు చూపిస్తున్నప్పటికే మీకు క్వాలిటీ అర్థం అవ్వాలి, అంత మంచి క్వాలిటీ అన్నమాట. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి షిఫాన్ డిజిటల్ ప్రింట్ లో ఈ జార్జెట్ అయితే ఎంత బాగుందంటే అసలు అలా తీసుకురాగానే అలా వెళ్ళిపోయాయండి. టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. వెంటనే కావాలనుకుంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్, బట్ ఇప్పుడు మీకు ట్వెల్వ్ హండ్రెడ్ ఫిఫ్టీ రూపీస్కే ఇస్తున్నాను. అంత మంచి క్వాలిటీ, మీకు రిసీవ్ చేసుకున్నాక చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. అలాగే అమూల్య ఇంకో రెండు శారీస్ తెప్పించండి అని అడుగుతారు కంపల్సరీ, అంత మంచి క్వాలిటీ అన్నమాట. మొత్తం కాదు, మొత్తం శారీ అంతా కూడా వీవింగ్ అనేది వస్తుంది. ఇది లోపల సైడ్కి, ఇది మనకు పైకి. లోపలికి అట్లా వీవింగ్ ఉంది కదా, అదేమన్నా చికాకు పుడుతుంది ఏమో అని ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మంచి క్వాలిటీ కాబట్టి క్లాత్ కూడా చాలా బాగుందన్నమాట. జరీ కూడా చాలా బాగుంది, అలా ఏమనిపించదు. సో మొత్తం అంతా శారీ ఇది. దీనికి సెల్ఫ్ బ్లౌజ్ వస్తుంది ఇలాగా ప్లెయిన్. అంటే శారీ అంతా కూడా మనకి ఇలాగా హెవీ వర్క్ ఉంది కాబట్టి మనకు ప్లెయిన్ బ్లౌజ్ అయితే వచ్చింది. దీంట్లో ఇదొక కలరు, అలాగే గ్రే కలర్. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Twelve hundred fifty rupees, free shipping all over India ఎక్కడికైనా. నెక్స్ట్ వచ్చేసి క్రష్డ్ క్లాత్లో మనకు కట్ వర్క్ వచ్చిందన్నమాట. ఇవి చాలా చాలా బాగున్నాయండి శారీస్ అయితే. త్రీ కలర్స్ మనకు అవైలబుల్ ఉన్నాయి. ఇది లైట్ బ్రింజాల్ కలరు, మొత్తం అంతా కూడా చాలా బాగా వచ్చింది. ఇది బ్లౌజ్, సేమ్ బ్లౌజ్ వచ్చింది. డిఫరెంట్ అంటే సపరేట్ సపరేట్గా ఇచ్చారన్నమాట. ఇలాగా కట్ వర్క్ అయితే వస్తుంది. షైనింగ్ చూడండి శారీ మీద, చాలా చాలా బాగుంటుంది షైనింగ్ షైనింగ్గా. అలాగే ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చింది. కట్ వర్క్ అయితే ఇట్లాగా థ్రెడ్ తోటి డిజైన్ చేశారన్నమాట. మొత్తం శారీ అంతా చూపిస్తాను. ఇది శారీ ఓవరాల్గా. ఓకే, ఇది కిందకు వస్తుంది, ఇదేమో మనకు పైకి వస్తుంది. పైన ఏమో చిన్న చిన్న ఫ్లవర్స్ ఉన్నాయి, కిందకు వచ్చేసరికి ఇట్లా బంచెస్ లాగా పెద్ద పెద్ద ఫ్లవర్స్ ఇచ్చారన్నమాట. క్రష్డ్ క్లాత్ అయితే చాలా షైనీగా భలే ఉంటుందండి. కట్ వర్క్ కాబట్టి చాలా నచ్చుతుంది మీకు కూడా. దీంట్లో త్రీ కలర్స్ ఆప్షన్స్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి ఇప్పుడు ఆఫర్ ప్రైస్ వచ్చి ట్రిపుల్ నైన్ మాత్రమేనండి. అస్సలు మిస్ చేసుకోవద్దు, వెంటనే తీసేసుకోండి. ఇప్పుడు ఆఫర్ ప్రైస్ కింద నేను దీన్ని ట్రిపుల్ నైన్కే ఇచ్చేస్తున్నానండి. వెంటనే తీసుకోండి. త్రీ కలర్స్, త్రీ కూడా క్లాసీ కలర్స్ మనకు. ఇదొక colour light brinjal, light sea green type, అంటే కొంచెం స్కై బ్లూ టైప్ ఉంటుంది అనుకోండి. నెక్స్ట్ వచ్చేసి పింక్ అన్నమాట. ట్రిపుల్ నైన్ ఫ్రీ షిప్పింగ్, అస్సలు మిస్ చేసుకోవద్దు. చాలా బాగున్నాయి శారీస్ అయితే ఇవి. ఓకేనా, చాలా బాగా వచ్చాయండి ఈ శారీస్ అయితే. ఎంత బాగున్నాయంటే నేను మా అమ్మకు కూడా తీసుకున్నా, అంత మంచి బాగున్నాయి. ఇప్పుడు మీకు ఆఫర్ ప్రైస్ కింద ఇచ్చేస్తాను వీటిని. Five five hundred fifty rupees మాత్రమే. ఒకసారి శారీ చూపిస్తాను ఓవరాల్గా చూడండి. తర్వాత నచ్చితే కనుక స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకుంటారు. కానీ చాలా బాగుంటుంది శారీ ఆల్ ఓవర్ అంతా కూడా చాలా కలర్ఫుల్గా. బార్డర్ చూసారు కదా, ప్యారెట్ గ్రీన్కి ఆరెంజ్ వచ్చింది. దీంట్లో టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు పళ్ళు. శారీ అంతా కూడా ఇలాగా జరీ వస్తుంది, షైనీ షైనీగా సిల్కీగా చాలా బాగుంటది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్, ఏదైతే బార్డర్ వస్తుందో అది కాంట్రాస్ట్ వస్తుంది మనకు. ఓకే, అలో శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. ఇదేమో షోల్డర్కి వచ్చే బార్డరు, ఇదేమో కిందకు వచ్చే బార్డర్ అన్నమాట. గ్రీన్ అంటే స్కై బ్లూ టైప్ ఉంటుంది, రెడ్. ఈ టూ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వచ్చేసి క్లియరెన్స్ సేల్లో ఈ శారీస్ అలాగే ఉండిపోయాయండి. అంటే గొలుసు కుట్టు టైపు ఉన్నవి. ఇంకా లాస్ట్ టైం ఇద్దరు ఎవరో అడిగారు, అందుకని చెప్పి ఈ వీడియోలో షేర్ చేస్తే ఇంకెవరికైనా కావాలంటే తీసుకుంటారని ఒక ఇంటెన్షన్తో చూపిస్తున్నా. సో ఇవి కూడా చాలా బాగుంటాయి. ఫస్ట్ ఒకసారి చూపిస్తాను. ఇలా వస్తుంది మొత్తం అంతా. ఇదంతా కూడా ఫాయిల్ ప్రింట్. ఇన్స్టాగ్రామ్ని యూట్యూబ్ని ఒక ఊపు ఊపేసిన శారీస్ అండి ఇవి. అంత ట్రెండింగ్లో ఉండే అప్పుడు. ఇంకా కూడా ఉన్నాయి ఉన్నాయి అనుకోండి. మొత్తం అంతా ఇలా వస్తుంది శారీ అంతా ఇలా వస్తుంది, గొలుసు మోడల్ టైప్.
కట్ వర్క్ స్టైల్లో వస్తుంది అన్నమాట, గొలుసు టైపు. ఓవరాల్ శారీ అంతా ఇంక ఇలాగే ఉంటుంది. దీనికి బ్లౌజ్ మనకు కాంట్రాస్ట్ ఇలా వస్తుంది, సపరేట్ బ్లౌజ్ వస్తుంది అన్నమాట. దీంట్లో మనకు ఫోర్ కలర్స్ ఉన్నాయండి, త్రీ కలర్స్ ఉన్నాయి. ఇంకొక శారీ వేరుందన్నమాట, చూపిస్తా మీకు డిఫరెన్స్ ఏందనేది. ఓకే, కాంట్రాస్ట్ మనకి ఇట్లా బ్లౌజ్ వస్తుంది, ఏదైతే బార్డర్ వస్తుందో అది బ్లౌజ్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ మాత్రమేనండి. ఎవరికన్నా కావాలంటే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసేసేయండి. అలాగే ఇది ఒకటి, ఇంకొకటి గ్రీన్ ఎల్లో కాంబినేషన్, బ్లౌజ్ సపరేట్గా ఉంటుంది. ఇది వచ్చేసి సేమ్ ఉంటుందండి, కాకపోతే దీనికి బ్లౌజ్కి మనకి ఇట్లా వర్క్ అయితే వస్తుంది. సో దీని కాస్ట్ వచ్చేసి five hundred fifty rupees, fifty rupees extra అన్నమాట. సేమ్ ఉంటుంది మిగిలినంత శారీ, ఇది ఒక్కటే ఉంది. కావాలంటే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకే, సో వీడియో లెంత్ అయిపోయింది కాబట్టి ఇక్కడతో వీడియో ఎండ్ చేసేస్తున్నాను. ఏవి నచ్చితే వాటిని స్క్రీన్ షాట్ చేసుకొని స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి ఇప్పుడే. మళ్ళీ ఇంకొంతసేపు అయితే కనుక కొన్ని సేల్ అయిపోతాయి, మళ్ళీ వచ్చి మళ్ళీ అడగండి. కొత్త స్టాక్ అయితే వచ్చిన తర్వాత మళ్ళీ అప్డేట్ చేస్తాను. ఇవైతే నేను ఇంకా రిపీట్ చేయను, ఓకేనా? ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. నేను ఎంతో ఆశతో వెయిట్ చేస్తూ ఉంటా. మొన్న రీసెంట్గా డ్రెస్సులు ఎలా అయితే క్లియర్ చేస్తారో అలాగే ఈ శారీస్ కూడా క్లియర్ చేసేసి కొత్త కలెక్షన్ తెచ్చుకోవడానికి నాకు మీరు హెల్ప్ చేస్తారని ఒక ఉద్దేశంతో వెయిట్ చేస్తూ ఉంటా. నచ్చితే వెంటనే ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? బాయ్.